Welcome to T S news room. నేను మీ తాడూరి శ్రీనివాస్. ఈ మధ్యకాలంలో మనం వార్తా కథనాలు చూసినా, యూట్యూబ్ ఛానళ్ళు చూసినా, ఎక్కడ చూసినా KCR ఫ్యామిలీ గాసిప్స్ నడుస్తూ ఉన్నాయి. సో అవేంటంటే ఏదో పార్టీలో చీలికలు వస్తున్నట్టుగా, తన ఓన్ కూతురు డిఫర్ అవుతున్నట్టుగా, అల్లుడు HARISHRAO గారు కొంత డిఫరెన్సెస్ ఉన్నట్టుగా KTR తో మూడు ముక్కలాట అవుతుందని కొన్ని విశ్లేషణలు, లేకపోతే పార్టీ ఇంట్లో నుండి ఇంకో పార్టీ పుట్టుకొస్తుందని కానీ, లేకపోతే వేరే పార్టీలోకి వెళ్తారని కానీ, లేదా ఆ పార్టీయే పేరు మార్చుకుంది రేపు ఏదైనా పార్టీలో మెర్జరు, లేకపోతే వేరే పార్టీతో అలయన్స్కి వెళ్తుందని కానీ, మొత్తం ఇటువంటి కథనాలే వండి వారిస్తూ ఉన్నారు. బట్ నాకు అనిపించింది ఏంటంటే ఈ పవర్ విషయంలో గతంలో ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ కావచ్చు, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, రాజుల కాలంలో అనాగరికంగా ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అంతగా లేనటువంటి సమయంలో, ఎటువంటి వార్తా విశ్లేషణలు లేనటువంటి కాలంలో ఏంటంటే ఇళ్ళల్లోనే తండ్రులని తనయులు చంపడం, అన్నదమ్ములను చంపుకోవడం, రాజ్యాధికారంలోకి రాజుగా రావడం, అదొక పవర్ మాంగర్, ఆ త్రా ఏది కిరీటం గురించి ఆ రకమైనటువంటి జరిగేటి అని అనుకోవచ్చు. కానీ నేటి కాలంలో ఇంత టెక్నాలజీ ఇంత నడిస్తే మాట్లాడితే విశ్లేషణలు జరిగేటటువంటి ఈ రోజులలో కూడా అనేకం జరిగినాయి మన భారతదేశంలో. మీకు ఉదాహరణలు చెప్తాను, ఇది కొత్త ఏం కాదు. పార్టీలో స్ప్లిట్ అవ్వడం విత్ ఫ్యామిలీ బ్లడ్ రిలేటివ్ అయి ఉండి కూడా జరిగినటువంటి సంఘటనలు కొన్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. భారతదేశంలో శరద్ పవార్ గారి ఇంట్లో, ఎందుకంటే స్టాల్వాట్ వారు, సో భారతదేశాలలో కురువృద్ధుడు అనొచ్చు పాలిటిక్స్లో. సో వారి ఇంట్లోనే వారి కూతురు సుప్రియా సులే ఒక పార్టీ, ఆ తర్వాత అజిత్ పవార్ గారు ఈ పార్టీ నాదే, ఈ సింబల్ నాదే అని కోర్టుకెక్కడం, ఆ రకంగా స్ప్లిట్ రావడం జరిగింది. అదే మహారాష్ట్రలో శివసేన ఉద్ధవ్ థాకరే తర్వాత మరి రాజ్ థాకరే, మరి వాళ్ళిద్దరు కూడా విడిపోవడం జరిగింది. ఎప్పుడు బాల్ థాకరే తర్వాత, తదనంతరం అంటే వారు చనిపోయిన తర్వాత స్ప్లిట్ అయింది అక్కడ. ఇక్కడేమో శరద్ పవార్ గారు ఉండగానే స్ప్లిట్ అయిపోయింది. మీరు ఇంకా చూసినట్టయితే మన పక్క రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు వారి సెకండ్ వైఫ్ లక్ష్మీపార్వతి గారు, లేదా ఆయన బతుకుండగానే ఆయన అల్లుడు చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత సడ్డకులకు కూడా విభేదాలు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారికి. అంటే పాలిటిక్స్ ఎంతకైనా ఫ్యామిలీలో అతి దగ్గర రిలేషన్స్ కూడా దూరం అయ్యేటటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. హరికృష్ణ గారు విభేదించడం, తర్వాత బాలకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఉన్నారు. చూడండి, ఒక్క ఫ్యామిలీలో ఎన్ని యాంగిల్స్ మనం చూస్తూ ఉన్నాం మన దగ్గరే. అదే రకంగా మీరు చూసినట్టయితే పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ లో జరిగినటువంటి ఘటనలు కావచ్చు, అదే రకంగా అస్సాంలో హేమంత్ బిశ్వాస్ శర్మ గారు వారి దగ్గర జరిగినటువంటి కానీ, లేదా గొగోయ్ గారికి వాళ్లకు జరిగినటువంటి కొన్ని సంఘటనలు, అదే రకంగా వెస్ట్ బెంగాల్లో మన సుధాంశు గారికి వారి ఫ్యామిలీలో జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, అదే రకంగా ముఖ్యంగా తమిళనాడులో ఏది మన స్టాలిన్ అండ్ అలగిరి ఫ్యామిలీలో జరిగినటువంటిది సంఘటనలు కావచ్చు. ఆ తర్వాత ముఖ్యంగా యూపీలో మన ములాయం సింగ్ యాదవ్ గారు తండ్రి కొడుకులకు విభేదాలు రావడం, తండ్రి తన తమ్ముడు శివరాజ్ సింగ్ గారు ఒకవైపు, మరి అఖిలేష్ గారు ఒకవైపుగా పార్టీ చీలిపోవడం, అక్కడ వారి కోడళ్ళు కూడా ఫైట్ చేసుకోవడం, ఒకరి కోడళ్ళు ఇంకొకరి కోడళ్ళ మీద కూడా అక్కడ జరిగినటువంటి సంఘటనలు. సో ఇటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. రాజస్థాన్లో కూడా సుందర్ రాజే సింధియా కానీ, మాధవరావు జ్యోతిరాదిత్య కానీ సింధియా కానీ, ఇటువంటి అన్నీ. సో ఫ్యామిలీలో ఈ రకమైనటువంటి ఇండియన్ పాలిటిక్స్లో ఏంటంటే మూడు రకాలుగా జరుగుతాయి నాకు తెలిసి. పవర్, పవర్ మాంగర్, ఏది ఆ పవర్ అనే ఒక వ్యామోహం, ఇటువంటి సొంత ఫ్యామిలీలో కుంపట్లు వచ్చేటటువంటి అవకాశం, లేదా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలలో గురించి రావడం, ఈ రకంగా వస్తూ ఉంటాయి అక్కడక్కడ. లేదా ఫ్యామిలీయే క్రియేషన్, అంటే మనం ఎప్పటికీ పాలిటిక్స్లో సర్వైవల్ ఉండాలి, ఏ పార్టీలో ఉన్నా కానీ ఇంట్లోకి వెళ్ళి ఒకరు పవర్లో ఉండాలి, మనం లేకపోతే మనం చేసిన అవినీతి బయటపడేటటువంటి ఆస్కారం ఉంటుంది అని చెప్పి కూడా కొన్ని ఫ్యామిలీలో ఉన్న అందరు కూర్చొని ఒక డ్రామా క్రియేట్ చేసుకొని ప్రజల ముందు ప్రజల్ని ఒక రకంగా వీటిని నమ్మే విధంగా వాళ్ళు రక్తి కట్టించేటటువంటి రియాలిటీ షోల లాగా, బిగ్ బాస్ షో లాగా అటువంటి జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా పాపం అమాయకులు దీంట్లో అయ్యేది ఎవరు అంటే ప్రజలే. మళ్ళీ ప్రజలు కొన్ని నమ్ముతూ ఉంటారు, వారు చేసే ప్రచారానికి వారు చేసే యుక్తులకి కొంతమంది ట్రాప్ అవుతూ ఉంటారు. సో ఈ రకంగా మళ్ళీ అల్టిమేట్గా ఒక పార్టీ కొత్తది పుట్టుకురావాలంటే ప్రజా సమస్యల నుంచి ఉద్భవించినటువంటి పార్టీలు చాలా కాలం మనుగడ సాగిస్తాయి, పుట్టుకొస్తాయి, సస్టైన్ అవుతాయి. కానీ ప్రజా సమస్యల నుండో లేకపోతే ఆ ప్రాంతంలో కానీ ఆ దేశంలో కానీ జరిగేటటువంటి ఒక రకమైన ప్రజా ప్రజలు పడుతున్న ఇబ్బందుల నుంచి పుట్టుకొస్తే పార్టీలు అవి అవసరం, అటువంటి ఉద్యమాలు కూడా అవసరం. కానీ ఇక్కడ మీరు ఇందిరాగాంధీ గారి ఫ్యామిలీలో మీరు చూసినారు, ఏది సోనియా గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఒకవైపు, సంజయ్ గాంధీ గారు, మరి అదే రకంగా మేనకా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఒకవైపు, మరి వరుణ్ గాంధీ గారు ఒకవైపు. అంటే ఈ దేశంలో ఈ రకంగా అనేక రకమైనటువంటి చీలికలు పేలికలు ఒక కుటుంబంలోనే రావడం అనేది దూరం కూడా కాదు, మళ్ళీ బ్లడ్ రిలేషన్లోనే. సో దీంట్లో ఏముంది అంతా పాలిటిక్స్లో అని మీరు అనుకోవచ్చు. నేను ఇంతకుముందే చెప్పినట్టు అన్నీ దాంట్లో ఉన్నాయి. సో అల్టిమేట్గా అన్యాయానికి గురయ్యేది ప్రజలే. ఇక్కడ ప్రజలు బాగా ఆలోచించాలి. అయితే ఇప్పుడు మనం కవిత గారి ఎపిసోడ్కి వద్దాం. మన రాష్ట్రం ఎపిసోడ్లో ఏంటంటే KCR గారు ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు నా పిల్లలంతా అమెరికాలో ఉన్నారు, నాకు ముఖ్యమంత్రి పదవి కూడా నేను దళితునికే, నా పిల్లలు ఎవరు రాజకీయాల్లోకి లేరు, రారు కూడా, మరి నేను నా సతీమణి గారు మాత్రమే ఇక్కడ ఉన్నాం, నేను గెలిచినాక కూడా దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా తప్ప ఆ పదవి నేను తీసుకోను, పదవి కోసం కాదు ప్రజల కోసం, తెలంగాణ కోసం అని చెప్తే ప్రజలు నమ్మి మరి చూడండి ఎంత ఆ పార్టీని టీఆర్ఎస్ని వారి భుజాలు ఎత్తుకొని ప్రజలు తమ పార్టీగా భావించి తమ శ్రమని, తమ శక్తిని, పార్టీలో ఉన్నటువంటి కొంతమంది లీడర్సు ఆర్థికాన్ని కూడా పార్టీకి వెచ్చించి తిరగడం జరిగింది. ఆ పార్టీని పవర్లోకి తెచ్చినారు. పవర్ తెచ్చినాక అనుభవించింది ఎవరు అంటే ప్రజలు కాదు. ఇక్కడ తీరా పవర్లోకి వచ్చిన తర్వాత వారి తనయుడు ఎమ్మెల్యే కావడం, మంత్రి కావడం, తన మేనల్లుడు ఎమ్మెల్యే కాకుండానే మంత్రి అవ్వడం, ఆ తర్వాత మళ్ళీ ఈరోజు ఎమ్మెల్యేగా కంటిన్యూస్గా మంత్రిగా ఉండడం, తర్వాత పార్టీలో కూడా రాజ్యాంగేతర శక్తులుగా వాళ్ళే డిఫాక్టో సీఎంలో కూడా మరి KTR గారు వ్యవహారం చేయడం కూడా మనం చూసాం. అదే రకంగా KAVITHA గారు తనని ఇది ఎమ్మెల్యే ఎంపీగా ఓడిపోతే కూడా ఎమ్మెల్సీగా తీసుకోవడం, మళ్ళీ ఏ రకంగా కూడా పదవులలో వారి బంధుగణాన్ని కూడా వినోద్ లాంటి వారిని ప్లానింగ్ కమిషను ఎమ్మెల్సీ ఎమ్మెల్యేగా ఎంపీగా ఓడిపోతే వెంటనే అకామిడేట్ చేసుకోవడం, ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలదన్నట్టుగా సంతోష్ గారికి రాజ్యసభ మెంబర్, ఈ రకంగా తమను త ఆలోచించిందే తడువు తన కుటుంబం కానీ తన దగ్గరి బంధువర్గం కానీ, అంటే ఈ ఒక్క దగ్గరే కాదు, అడ్వకేట్ జనరల్స్ కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ మీరు చూసిన ప్రభాకర్ రావు గారు కావచ్చు, వీళ్ళంతా కూడా దగ్గరి బంధుగణమే. సో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మీరు సీఎండి కానించి అనేక మంది ఈఆర్సీ కమిషన్ దాకా, ఆ ఇరిగేషన్లో ఎక్కడ చూడు వారి సొంత బంధుగణాన్ని పెట్టుకొని కాంట్రాక్టర్ వ్యవస్థల్లో కావచ్చు, కింద ఎగ్జిక్యూషన్లో కావచ్చు, ప్రమోషన్లు, యాక్సిలరీ ప్రమోషన్లు ఇచ్చుకొని కూడా అనేక మందిని పెద్ద పెద్ద పదవులలో ఉంచుకోవడం జరిగింది. సో ఇది తీరా పవర్లో ఉన్నన్ని రోజులు అందరూ ఎవరి వాళ్ళు ఆర్థికంగా చక్కబెట్టుకున్నారు. ఒక కాన్స్టిట్యున్సీలు కూడా వెతుక్కొని ప్రజల్ని పదే పదే గెలిచేటట్టుగా, డబ్బుల మయంతో గెలిచేటట్టుగా వాళ్ళు తయారు చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ నాకు మూడు కోణాలు కనిపిస్తున్నాయి. KAVITHA గారు నిన్న మాట్లాడుతూ రైతు బంధు విషయంలో మరి వారు ఫాదర్ సీఎంగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని వారు తప్పుపట్టినారు. ప్రజలు కూడా అది పదే పదే అన్నారు. నిజంగా కూడా అది ఆమె మాట్లాడింది వాస్తవమే, కానీ ఎప్పుడు మాట్లాడుతుంది, ఎందులో ఉండి మాట్లాడుతుంది, still she is in that party. ఆ బీఫామ్ మీదనే ఎమ్మెల్సీగా గెలిచింది. అది నామినేటెడ్ పదవి, వారి తండ్రి తలుసుకొని ఇచ్చినటువంటి పదవి. మరి ఆ పదవిలో ఉంటూ తన తండ్రి స్కీమ్స్ని ఆమె మాట్లాడుతూ ఉంది. రెండోది, భౌగోళిక తెలంగాణ వచ్చింది తప్ప మనకు సామాజిక తెలంగాణ రాలేదు అనేది అది పెద్ద డైలాగు. ప్రజలు నిజంగానే అది ఆలోచిస్తున్నారు. మూడోది ఏంటంటే ఆమె అనేక స్కీమ్లను కూడా ఉదహరిస్తూ ఆ పరిపాలనలో ఎకనామికల్గా కూడా ఒక జిల్లాలో పక్కనే ఉన్నటువంటి ఒక ప్రాంతం మరి జీడిపి ఒక రకంగా ఉండడం, ఇంకో ప్రాంతంలో ఉన్నటువంటి మనుషుల యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆ కుటుంబాల యొక్క ఆర్థిక శక్తిని ఉదహరిస్తూ ఆమె చెప్పడం జరిగింది. అంటే టోటల్గా గవర్నమెంట్ కొలాప్స్ అయినట్టే. వారు నిన్న మాట్లాడినటువంటిది ప్రతి ఒక్క కుటుంబం యొక్క ఇన్కమ్ ఈ రకంగా ఇంత డిఫరెన్స్ ఉంటే ఎట్లా ఒక్క జిల్లాలోనే పక్క పక్కనే ఉన్నటువంటి మండలాలలో అని చెప్పి వారు ఉదాహరించారు. వారు మాట్లాడినవి వాస్తవాలు, అవి నిజమే. కానీ ఈ వాస్తవాలు గత పదేళ్లలో వారికి కనిపించలేదా? ఈరోజే ఎందుకు కనిపిస్తున్నది? బహిరంగ సభ నుంచి కొంత బయటపడతా ఉన్నాయి. బహిరంగ సభలో KCR గారు చాలా క్లియర్గా KTR గారిని ప్రమోట్ చేస్తూ ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. HARISHRAO గారిని మొత్తమే అక్కడికి అసలు రావద్దనే మరి ఆదేశాలు ఇచ్చినట్టుగా అందరు చెప్తా ఉన్నారు. జిల్లాలో పబ్లిక్ మొబిలైజేషన్ చూడాలని చెప్పారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. KAVITHA గారు కూడా అక్కడ డిసప్పాయింట్మెంట్లో ఉన్నది అని చెప్పేది మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు KAVITHA గారు తీసుకోబోయేటటువంటి నిర్ణయం ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే, నేను మూడు కోణాలు దీంట్లో నేను అబ్జర్వ్ చేస్తాను. ఒకటి, KCR గారే చాలా ఆలోచించి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నటువంటి తెలంగాణ ప్రాంత విముక్తి కోసం ఒక పార్టీ అవసరం ఉంది అని చెప్పి ఆయన పసిగట్టి తెలుగుదేశం పార్టీలో తను డిప్యూటీ స్పీకర్గా మంత్రి పదవి ఉన్నా సరే ఇంకా పెద్దగా ఒక పేరు తెచ్చుకోవచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు అనే ఒక ఆలోచనతోని ఆయన ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కోరుకుంటున్నటువంటి తెలంగాణ కోసం పార్టీ పెట్టడం జరిగింది. సక్సెస్ అయినాడు. ఆ రోజు ఆ ఉద్యమాన్ని క్యాచ్ చేసినాడు. క్యాచ్ చేసి తన కుటుంబాన్ని స్టేబుల్ చేసినాడు రాజకీయాలలో, ఆర్థికంగా. తర్వాత ఇప్పుడేంటి, ఇప్పుడు పదేళ్ల పరిపాలనలో ఆయన మీదనే కుటుంబం మీదనే వ్యతిరేకత వచ్చేసరికల్లా ఇంకా ఎంత చేసినా రివైవ్ కాలేము, ప్రజలకు తెలిసిపోయింది, చెప్పిందే చెప్తే నమ్మరు, ఇప్పుడు ఏం చెప్పినా నమ్మరు. సో కులాల వారీగా మో మాటలతో మోసం చేస్తే మరి వారి కూతురే ఎవిడెన్స్గా ఈరోజు అన్నీ వారు చేసినటువంటి స్కీములన్నీ ఫెయిల్యూర్ స్కీమ్స్ అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా మనము రాజకీయాలలో ఈ పార్టీని ఎట్లా బ్రతికిద్దామా అనే ఆలోచనలు చేసినప్పుడు వారికి రెండు కనిపించినాయి. ఒకటి, KTR కు ఈ ఉన్న పార్టీ తండ్రి కొడుకులుగా ఇట్లనే నడిపిస్తూ వేరే పార్టీతో అలియన్స్ పోవడమా, లేకపోతే వేరే పార్టీలో మెర్జ్ చేయడమా, వారు పొలిటికల్ ఉనికిని వారి కరప్షన్ ఛార్జెస్ నుండి బయటపడడానికి ఒక ప్రయత్నం చేయొచ్చు. ఇంకో ప్రయత్నం ఏంటంటే అందరూ కుటుంబం మీద మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఇది విసుగు పుట్టేలా మనం పవర్లో ఉన్నప్పుడు నడిచిపోయింది, కానీ ఇప్పుడు కనిపిస్తూ ఉంది, తేట తెల్లం అవుతూ ఉంది, ఒక కుటుంబంలో ఇంతమంది అని ప్రజలు కూడా భావిస్తున్నారు. కాబట్టి ఈ దీని నుండి బయటపడడానికి KAVITHA గారిని ఆడపిల్ల ఎన్ని తిట్టినా నన్ను ఏమి కాదు, ఆడపిల్ల తిట్టొచ్చు. సో రమ్య గారు తిడతా ఉంటారు కదా, అయినా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, ఎందుకంటే ఇంటి ఆడపిల్ల తిట్టినా పెద్ద తుడుచుకొని పోవాలనే తెలంగాణలో అనుకుంటా ఉంటారు. కాబట్టి HARISHRAO గారి కంటే కూడా KAVITHA రూపంలో ఇంకో పార్టీని పుట్టిస్తే బాగుంటుందని మరి తండ్రి గారే ఆలోచన చేస్తారా, లేదు రియల్గా వీరు నిజంగానే ఈ అంశాల మీద విభేదించి ఈ అంశాల మీద విభేదించి ఉంటే సంక్షేమం మీద మరి ఇప్పుడు మద్యపాన నిషేధం మీద పోరాడాల్సి వస్తుంది రేపు పార్టీ పెడితే. మరి వారే ఆ కరప్షన్లో ఇరుక్కుపోయి ఉన్నారు. అది ఎంతవరకు నిజమా రేపు తేటతెల్లం అవుతుంది. ఆ ఛార్జెస్ నుండి బయటపడ్డ తర్వాత డెఫినెట్గా she can talk. So అటువంటి కరప్షన్ ఛార్జెస్ నుండి బయటపడి, లేదా మరి ఇవన్నీ కూడా పదేళ్ళు మౌనంగా ఉండే ఈ మాటలన్నీ ఎప్పుడు మాట్లాడాలి? ఆ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఆ పార్టీ నుండి బయటకు వచ్చి మాట్లాడాలి. లేదా ఇప్పుడు ఆ పార్టీ అయినా ఆమెను ఎక్స్ప్లెయిన్ చేయాలి. కానీ యాక్షన్ తీసుకుంటున్న క్రమశిక్షణ చర్యలు తీసుకోలే. ఈ పార్టీకి అదే డైలాగులు కనుక రైతు బంధు బాగలేదు, ఆ స్కీము, ఆ కార్మికులకు నువ్వేం చేసినావు అని మేడే నాడు మా ప్రసంగం, సామాజిక తెలంగాణ, ఇవన్నీ అంశాలు మాట్లాడితే అప్పుడు గతంలో ఈటల రాజేందర్ ఇంకోరికో జరిగినట్టుగా మరి ఆ రకంగా జరుగుతుండే. సో కాబట్టి ఇది జరగట్లేదు అంటే ఇంకా వాళ్ళు టైం తీసుకొని కొద్దిగా ఫీలర్స్ వదిలి చూస్తూ ఉన్నారు, ప్రజలు రిసీవ్ చేసుకుంటారా లేదా అనేది. ఇక రెండవ కోణం ఏంటంటే HARISHRAO గారిని మెల్లగా ఏదో ఇట్లా పొగబెట్టినట్టు పంపించినట్టు క్రియేట్ చేసి డైరెక్ట్గా నువ్వు పోయి రేపు వేరే నేషనల్ పార్టీస్లలో జాయిన్ అయిపో, అక్కడ నువ్వు ఉంటే కనుక మమ్మల్ని కొంత కరప్షన్ ఛార్జెస్ నుండి సేవ్ అవ్వచ్చు అని చెప్పి వారిని వేరే పార్టీలకు పంపించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇండియాలో ఇది సహజమైన పరిణామం. ఇక మూడో తీరు ఏమవుతుందంటే ఇప్పుడు కరుణానిధి గారు కొన్ని రిటైర్మెంట్ అయినప్పుడు ఉన్న నాయకుడు లేదా వారు కొంత ఇదైనప్పుడు నిర్యాణం చెందినప్పుడు కూడా కొన్ని ఫ్యామిలీలో జరుగుతాయి. ఇప్పుడు స్టాలిన్ అలగిరి గారికి జరిగింది ఏంటంటే ఇప్పుడు స్టాలిన్ గారిని ముఖ్యమంత్రి లేకపోతే పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారనుకోండి, వారికి స్టాలిన్ కంటే సీనియర్స్ కొంత విభేదించేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ విభేదించిన వాళ్ళు వేరే సైడ్ పోకుండా అలగిరి సైడ్ పోయేటట్టు అలగిరిని ఒకరిని ఉత్ప మనము సృష్టిస్తారు ఇంట్లో నుండే. నువ్వు మమ్మల్ని తిట్టు, నువ్వు బయటికి పో, నీ దగ్గరికి మా మా మీద కోపం ఉన్న వాళ్ళందరూ నీ దగ్గరికి వస్తారు. ఆ తర్వాత మళ్ళీ మెర్జర్ అవ్వచ్చు, ఆ తర్వాత డైల్యూట్ చేస్తారు మెల్లమెల్లగా అలగిరి క్యాంపుని. అదే రకంగా రేపు ఎక్కడైనా జరిగేది అంతే. సో రేపు ఇక్కడ ఇప్పుడు తిట్టి నువ్వు బయటికి పో వేరే పార్టీకి, మన పార్టీ నుండి ఎవరైనా కోపం ఉన్నా అది ఉన్నా నీ సైడ్ వస్తారు. సో అట్లా ఏమన్నా జరిగితే ఈ స్ప్లిట్స్ అన్ని మన ఇంట్లో మన వాళ్ళ దగ్గరే ఉంటే ఏ రోజుకైనా మళ్ళీ మనం కలవచ్చు అనేది ఒక మార్గంగా ఆలోచిస్తారు. రెండో మార్గంగా ఏంటంటే ఇప్పుడు KCR గారి మీద KTR గారుని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి అందులో నుండి కొంతమంది విభేదించి బయటికి వెళ్ళినప్పుడు వారికి ఒక వేరే ఒక కొత్త పార్టీ శక్తి కానీ లేదా ఇంకొక ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ బీజేపీ కాంగ్రెస్లోకి వాళ్ళ క్యాడర్ పోకుండా ఉండాలంటే వాళ్ళు KTR గారి మీద కోపం ఉన్న వాళ్ళు ఇప్పుడు KAVITHA గారికి అటాచ్ అవ్వడం, లేదా రేపు HARISHRAO రూపంలో వారికి అటాచ్ అవ్వడం. అంటే ఓవరాల్గా ఒక నూట యాభై మంది కార్యకర్తలు ఉన్నారనుకోండి, ఓ యా వంద మంది వ్యతిరేకిస్తున్నారు అనుకోండి, ఓ యాభై KAVITHA గారి దగ్గర ఉంటారు, ఒక యాభై HARISHRAO గారి దగ్గర ఉంటారు, ఒక యాభై మంది KTR దగ్గర ఉంటారు. ఓవరాల్గా లాస్ట్కు వాళ్ళు మెల్లమెల్లగా డైల్యూట్ చేసి ఎక్కడ ఏం చేయాలనో ఒక రకమైన రాజకీయాలు చేస్తారు తప్ప ఈ క్యాడర్ని వేరే దిక్కు పోనీయరు. అందులో ఇప్పుడు టీఆర్ఎస్లో ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి వారు అందరూ కూడా స్టాక్హోమ్ సిండ్రోమ్తో బాధపడతా ఉన్నారు. అంటే వేరే పార్టీకి పోలేక క్యాడర్ వారి పార్టీ నాయకుల మీద వారి వ్యవహార శైలి మీద అసంతృప్తితో ఉన్నారు. వారు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇటువంటి విండోస్ ఎగ్జాస్ట్ మనకు వారికి ఉపయోగపడతా ఉంటాయి. అందుకనే నేను అంటా ఉన్నాను, ఇది ఫ్యామిలీ నడిపిస్తున్నటువంటి మెలోడియస్ డ్రామా లాగానే ఉంది, వెబ్ సిరీస్ లాగా ఉంటుంది. దీనిని యూట్యూబ్లో వివిధ తమ్నేల్స్ పెట్టి ప్రజల్ని అనవసరంగా, ఇప్పుడు ప్రజలకు పెద్ద ఒక ఉద్యమం, సామాజిక తెలంగాణ అనే ఒక ఉద్యమం నడుస్తుంది, ఏది ఓబీసీల ఉద్యమాలు నడుస్తున్నాయి. ఈ ఓబీసీల ఉద్యమాలకు ఏమైపోయిందంటే వాళ్ళు మనకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. సో చెయ్యక ఏమైపోయినారంటే ఈ ఎక్కడైతే ఈ ఓబీసీలు ఉద్యమించేటటువంటి అవకాశం ఉందో ఈ వాక్యూమ్ని టేక్ ఓవర్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ కవిత రూపంలో ట్రై చేసింది. రాహుల్ గాంధీ గారు అయితే దేశవ్యాప్తంగా ఆయన నేనేదో ఓబీసీలకు చేయమని వాళ్ళ ముత్తాత, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ రాజీవ్ గాంధీ గారు ఓబీసీలకు ఎంత అన్యాయం చేసిరో ఆ అన్యాయాన్ని ఈయనేదో పుస్తకం రాజ్యాంగం పట్టుకొని ఓబీసీలకు నేను వచ్చినాక అది చేస్తా ఇది చేస్తా, వచ్చేది లేదు ఏం లేదు, కానీ ఆయన వచ్చినాక నేను అది చేస్తా ఇది చేస్తా అని మాట్లాడారు. ఇప్పుడు ఏమైపోయిందంటే తీరా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓబీసీల గణన కూడా మేము చేస్తాం, దేశవ్యాప్తంగా జనగణనలో ఇది ఇంక్లూడ్ చేస్తాం, ఇది డెకేడల్ సర్వే, రాజ్యాంగబద్ధమైనటువంటి సర్వే. మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మోడీ గారు వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా రాజ్యాంగ ప్రకారం అంబేద్కర్ గారు రచించిన కాన్స్టిట్యూషన్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ చేస్తూ వస్తూ ఉన్నారు. సా మహిళా సాధికారత విషయంలో కావచ్చు, ఇవాళ డెకేడల్ సర్వే కూడా ఇరవై ఐదేళ్ళు ఇందిరాగాంధీ గారు పోస్ట్పోన్ చేసినారు. నెహ్రూ గారు ఓబీసీల కులగణన చేయాల్సి వస్తుందని ఆయన పెండింగ్ పెట్టినారు. ఇవాళ వందేళ్ల తర్వాత, తొంభై నాలుగేళ్ల తర్వాత జనగణన జరుగుతూ ఉంది. దాంట్లో ఓబీసీల యొక్క కులాలను కూడా లెక్కిస్తాం, అన్ని కులాలను లెక్కిస్తాం, not only OBC, ప్రతి ఒక్క ఈ దేశంలో ఉన్న ప్రతి కులాన్ని లెక్కిస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ తీసుకున్న తర్వాత ఏంటంటే వీళ్ళందరికీ గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టుగా మారిపోయింది. ఇప్పుడు ఓబీసీల గురించి ఎంత చెప్పినా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నమ్మే అవకాశం లేదు. ఇప్పుడు ఓబీసీలందరూ కూడా ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు, లేకపోతే మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు అందరూ బీజేపీ వైపు వచ్చేసినారు. సో కాబట్టి ఇప్పుడు అనేక మంది మారిపోయి అంబేద్కర్ గారి యొక్క ఏ రకంగా వారి ఆలోచనల్ని ఆశయాలని బీజేపీ చేస్తూ ఉంది. కాబట్టి ఓటింగ్ అంతా ఇటు షిఫ్ట్ అవుతూ ఉంది. సో ఈ ఈ కాలంలో కాంగ్రెస్కు బీఆర్ఎస్కు మాత్రం గడ్డు కాలమే. ఈ ఓబీసీ ఇలని అసంతృప్తిని తేం తామేదో చేద్దామనుకుంటే ఇలా జరిగిపోయిందనే ఆలోచనలో మదన పడుతున్నట్టుగా కూడా తెలిసింది. ఇది లేట్ అయిపోయినట్టుగా ఉంది. కవిత గారు తీసుకున్న సామాజిక తెలంగాణ అంశం కూడా ఇప్పుడు వారు పోరాడడానికి అంశమే లేదు కదా. ఇక కులగణన జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వమే అది శాంక్టిటీ ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ మెథడ్ కాబట్టి రాబోయే కాలంలో మీరు ఎటువంటి ఆలోచనలు చేసినా అది కుదిరేటట్టు లేదు. మరి ఏం చేస్తారో చూద్దాం భవిష్యత్తులో.
KCR గారు ఇకనైనా ఇప్పుడు ఉన్న డ్యూటీ ప్రతిపక్ష నాయకుడిగా చేస్తే బాగుంటుంది. ఇటువంటి రాజకీయాలే ఆలోచించి ఎంతసేపు ప్రజల యొక్క మూడును డైవర్ట్ చేసుకొని మళ్ళీ ఎట్లా గెలుద్దాం, ఎట్లా అధికారంలోకి వద్దాం అనే తపన తప్ప కాకుండా ప్రజా సంక్షేమంలో ఈరోజు జరుగుతున్నటువంటి తప్పులని ఎత్తి చూపాల్సిందిగా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేపు తులం బంగారం ఇస్తా అని ఇస్తలేదు, పుసుకున్న నువ్వు వచ్చి రేపు నేను ప్లాటినం ఇస్తా అని చెప్పేవు గాక, లేదు ఇవాళ అందరి పిల్లలకి మోపెడిస్తా అన్నారు గర్ల్స్కి, కాంగ్రెస్ పార్టీ ఇయ్యట్లేదు. ఇప్పుడు KCR గారు ఎన్నికల ముందు వచ్చి ఏమంటాడు, వీళ్ళందరికీ నేను సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు ఇస్తా అని చెప్తాడు. ఇటువంటి స్కీములతోనే ఏమైనా వస్తే రావచ్చేమో, సరే ఎట్లా వస్తావో అట్లా వస్తావు, కానీ ప్రతిపక్ష నాయకుడిగానైతే ఇక్కడ పనిచేయండి. ఇక్కడ బీజేపీ చాలా చక్కగా స్పందిస్తూ ఉంది, ఇటువంటి ఫాల్స్ ప్రామిసెస్ చేయట్లేదు, ఎక్కడా దేశవ్యాప్తంగా చేయట్లేదు. ఇలా మోడీ గారి ఆలోచనలు సెక్యూరిటీ అండ్ ఎకనామిక్స్, దేశాన్ని ఎట్లా ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలి, ఈ ఆలోచనతో పోతా ఉంది. కాబట్టి నేను అనుకుంటా రేపు రాబోయే కాలంలో తెలంగాణలో కూడా బీజేపీ ప్రజల మన్ననలను పొందుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. రేపు రాబోయే కాలంలో డబుల్ ఇంజన్ సర్కార్ లాగా వాళ్ళు అంటున్నటువంటి మోడల్లో మరి బీజేపీ రేపు ప్రభుత్వంలోకి వచ్చే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది నేను వచ్చే వారం మళ్ళీ వేరే టాపిక్తో మీకు విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ఈ టాపిక్లో కూడా డెవలప్మెంట్స్ ఉంటే మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తాను. టీఎస్ న్యూస్ రూమ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదే రకంగా మీరు ఆదరించాలని చెప్పి కోరుతా ఉన్నాను.